కేంద్ర మంత్రిగా ఉన్న బండి సంజయ్ గద్దర్పై చేసిన వ్యాఖ్యలు సమంజసం కాదని అన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. తెలంగాణ ఉద్యమంలో గద్దర్ ఉన్నాడా లేక బండి సంజయ్ ఉన్నాడా అంటూ ప్రశ్నించారు. అనగాన్న ఉద్యమంలో గద్దర్ ఊరూరా తిరిగి పాటలు పాడి ప్రజలను చైతన్యవంతులను చేశారని అన్నారు.
గద్దరు ఉన్నాడా, బండి సంజయ్ ఉన్నాడా? బండి సంజయ్ అంటే ముందు గద్దరు తెలంగాణ కోసం అరవై తొమ్మిది ఉద్యమం కానీ మన్నాటి ఉద్యమంలో కానీ ఊరూరు తిరిగి పాట పాట పాడుతూ తన పాట ద్వారా ఇవాళ దేశంలోనే అణగారిన ప్రజల కోసం పోరాడిన వ్యక్తి, తెలంగాణ ఉద్యమంలో పాట చేసిన వ్యక్తి. ఆయన ఆయన యుద్ధ నౌక, ఆయన ఆయన చనిపోయిన రోజు నేను మనం లాల్ బహదూర్ స్టేడియంలో చూసినాం. ఇదేమైనా పెద్ద పెద్ద నాయకులు ప్రధానమంత్రి పదవులు అలాంటి పదవులు చేసిన వాళ్ళు వస్తే ఆ విధంగా తండోపతండాలుగా ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకి వేలాదిగా వచ్చి నివాళులు అర్పించిన నాయకునికి రాష్ట్ర ప్రభుత్వం రికమెండ్ చేస్తే ఇస్తే తప్పేంటి? బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి హోమ్ మినిస్టర్గా ఉండి అలాంటి కామెంట్ చేయకపోవడం మంచిది. తెలంగాణ ఉద్యమంలో గద్దరు ఉన్నాడా, బండి సంజయ్ ఉన్నాడా? బండి సంజయ్ అంటే ముందు గద్దరు.